ఇస్తారు. ఇన్ని వెరైటీస్లో పర్సనాలిటీ మన శ్రీ రాజశేఖర్.
So that's the reason you know my my
View. I have got a great concern.
ఆ కంపెనీస్లో జాబ్స్ ఎలా సంపాదించాలి, ఏం చేసి సంపాదించాలి, ఇటువంటి ట్రైనింగ్స్ కోసము, టిప్స్ కోసం, అలాగే రైల్వేస్లో జాబ్స్ ఏ విధంగా సంపాదించవచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలాగ అవ్వచ్చు. అదేవిధంగా వైజాగ్ స్మార్ట్ సిటీ అంటున్నారు కదా, స్మార్ట్ సిటీస్తో పాటుగా స్మార్ట్ విలేజెస్ అనే కాన్సెప్ట్ పెడితే మన అరవై ఐదు పర్సెంట్ గ్రామాల్లో ఉంటున్నారు ఇండియాలో. సో మన స్మార్ట్ సిటీస్తో పాటుగా స్మార్ట్ విలేజెస్ కూడా ఉన్నాయనుకోండి, స్మార్ట్ ఇండియా అనేది తయారవుతుంది. సో అవి ఎలా చేయొచ్చు. అలాగే ఒక ట్రూత్ఫుల్ గవర్నమెంట్ ఆఫీసర్ని చూడాలని ఉందా అంటే మేము ఒక గవర్నమెంట్ ఆఫీసర్ గారిని పిలిచాము, అతను చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. సో అతని ప్రజెంటేషన్ గుడ్ గవర్నెన్స్ కోసం. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్, ఒక ఉమెన్ని ఒక
విశాఖలోని అనేక పరిశ్రమలు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇటీవల కాలంలో ఎక్కువగా వస్తున్నాయి. ఇంక్యుబేషన్ సెంటర్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన సందర్భంలో మరి చాలామంది విదేశాల వైపు కూడా మొగ్గు చూపుతున్నారు. యువత విదేశాల వైపు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో మరి అక్కడ ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అక్కడ ఎలాంటి విద్యను అభ్యసించవచ్చు, ఉన్నత విద్యకు విదేశాలు వెళ్ళాలంటే ఏం చేయాలి, ఏ ఏ సూత్రాలు మనం పాటించాలి, నియమ నిబంధనలు ఏంటుంటాయనే అంశాల గురించి ఈరోజు అవగాహన కల్పిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి ఈరోజు చాలామంది యువతరం ఇక్కడ ఎంబీఏ విద్యార్థులు, అదేవిధంగా మేనేజ్మెంట్తో పాటు ఇతర ప్రొఫెషనల్ కోర్సెస్ బీటెక్, ఎంటెక్ పూర్తి చేసిన వాళ్ళు, ఇతర ఇతర కోర్సుల వారందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. ఈరోజు ముప్పై మంది వివిధ సీఈఓలు అందరూ కూడా ఇందులోనే పాల్గొనడం జరుగుతుంది. నేను కూడా ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమంలోని